భయ్యా పార్టీకి టైం అయిపోతుంది, నా డ్రెస్ ఇంకా డెలివరీ కాల, అరగంట అన్నావు, గంట దాటింది. అదే చూస్తున్నా బ్రో, ఏటి బ్రో టైమా, బేగా రా బ్రో. ఈరోజు నా హ్యాపీ బర్త్డే, ప్లీజ్ రిక్వెస్ట్. భయ్యా ఇదంతా కాదు కానీ మీ వాట్సాప్ లొకేషన్ పెట్టండి, పది నిమిషాలు వస్తా, పంప చూడు బ్రో. అమ్మయ్య వచ్చేవా బెదరు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదు బ్రో. సర్లే, ఇక ఈ పిన్ కోడ్లు, లైవ్ లొకేషన్లు, వాట్సాప్ లొకేషన్ షేరింగ్లు ఈ బాధలు ఉండవులే బ్రో. ఏంటి బ్రో మాకు ఆర్డర్లు పెట్టరా మీరు? మీకు అలా అర్థమైందా? Post Office వాళ్ళు ఈ చాంతాడంత అడ్రస్ కి బదులు బుల్లి టెన్ డిజిట్ డిజిపిన్ ని లాంచ్ చేస్తున్నారు బ్రదరు. PIN Code ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా ఒక పెద్ద ఏరియాని కవర్ చేస్తే, అదే digipin లేటెస్ట్ జనరేషన్ లాగా ఒక స్మాల్ ఏరియాని కవర్ చేస్తుంది. అది కూడా ఫోర్ బై ఫోర్ ఏరియానే. ఓ మరి నా digipin ఎలా తెలుసుకోవాలి బాసు? దీనికోసం గూగుల్లోకి వెళ్ళి know your digipin అని టైప్ చేసి ఎంటర్ చేస్తే మీ లైవ్ లొకేషన్ తాలూకా ten digit alpha numeric digital pin ఇలా మీకు డిస్ప్లే అయిపోద్ది. అలా మీరు ఏ లొకేషన్ అయినా పిన్ నెంబర్, అదే డిజి పిన్ నెంబర్ కావాలి అనుకుంటే కనుక జస్ట్ డ్రాగ్ చేసి పిన్ నెంబర్ చూడొచ్చు. అలానే ఇక పైన డెలివరీ పార్ట్నర్స్ అయిన అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్ లాంటి సర్వీస్ అన్ని కూడా యాక్యురేట్ లొకేషన్స్ కి ఈజీగా పెద్ద పెద్ద అడ్రస్లు పెట్టాల్సిన అవసరం లేకుండా మీరు వచ్చేయచ్చు బెదరు. ఓహో, ఇందులో ఎటువంటి పర్సనల్ డేటా ఇవ్వాల్సిన పని లేదు, జస్ట్ కోఆర్డినేట్స్ తో పని అయిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే యూజ్ అవుద్దో వాళ్ళకి షేర్ చేయండి.